ఒక వక్రబుద్ధి కలిగిన వాడు, ఒక దుష్టుడు, ఒక దుర్మార్గుడు, ఒక దుష్ట లక్షణం కలిగిన వ్యక్తులు ఒకవేళ చేర్చుకున్నావు అనుకో, నీకు అదే అంటుకుని. ఒక అభిషేకం కలిగిన దైవజనుని, ఒక ప్రవక్తని, ఒక నీతిమంతుణ్ణి నువ్వు చేర్చుకుంటే ఆ ఫలం నువ్వు పొందుకుంటావు. ఈయన దేవుని సేవకుడు, అభిషక్తుడు, సమర్పణ కలిగిన వాడు, ప్రతిష్టత కలిగిన వాడు, ఇదిగో ప్రవక్త, నీతిమంతుడు, ఇదిగో దేవుని శిష్యుడు అని నువ్వు చేర్చుకుని గుక్కెడు చన్నీళ్ళు ఇస్తేనే ఫలం మాత్రం పోగొట్టుకోవంట. ఆ గుక్కెడు చన్నీళ్ళకి తగిన ఫలం దేవుడు తిరిగిస్తాడు నీకు. వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయం నా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.